మిత్రులారా నమస్తే. మనకు స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయింది. మన పూర్వీకులు ఎవరైనా మనల్ని ఒకప్పుడు మనం ఒక స్థలాన్ని వేరే వాళ్ళకి అప్పచెప్పున్నాము, ఆ స్థలంలో ఒక అతను ఒక చిన్న యాక్టివిటీ నడిపేవాడు, ఇప్పుడు ఒకసారి వెళ్ళి ఆ స్థలాన్ని పరిశీలించి ఆ యాక్టివిటీ ఎలా నడుస్తూ ఉందో చూసి రమ్మని, ఆ స్థలానికి సంబంధించినటువంటి ఇతర వివరాలు డాక్యుమెంట్లు ఉంటే తీసుకురమ్మని మనల్ని అడిగితే, మనం ఒక 50 సంవత్సరాల తర్వాతనో లేకపోతే 90 సంవత్సరాల తర్వాతనో మనం ఆ స్థలానికి వెళుతున్నాం అనుకుంటే ఆ స్థలాన్ని మనం లొకేట్ చేయగలమా? ఆ స్థలానికి సంబంధించిన డాక్యుమెంట్స్ మన దగ్గర ఉంటాయా? లేకపోతే అటువైపు మనిషి దగ్గర ఉంటాయా? ఆ మనిషికి సంబంధించిన ఎవరు అందులో బాధ్యత తీసుకొని అక్కడ ఉంటారు? అసలు ఒక ఫ్యాక్టరీ, ఒక ఎకనామిక్ యాక్టివిటీ 50, 60, 80 సంవత్సరాల క్రితం స్టార్ట్ అయిన యాక్టివిటీ ఇప్పటికీ అలాగే ఉంటుందా? ఈ అంశాలను ఎందుకు నేను లేవదీస్తున్నాను అంటే, మనం 75 సంవత్సరాల కాలంలోనే ఎన్ని తరాలు మారినాయి మన పెద్దవాళ్ళ నుంచి, తాత ముత్తాతల నుంచి ఈరోజు ఈ జనరేషన్కి. ఒకప్పుడు ఉన్నటువంటి ఫ్యాక్టరీలు కానీ ఇతర ఎకనామిక్ యాక్టివిటీస్ ఈరోజు ఎన్ని రూపాల్లో మారిపోతున్నాయి. అసలు ఒక 15-20 సంవత్సరాల కాలంలో ఎంతో వేగంగా ఈ టెక్నాలజీ మారుతున్నటువంటి క్రమంలో ఒక స్థలాన్ని ఒక ప్రైవేట్ కంపెనీ 99 సంవత్సరాల లీజుకు ఆ కంపెనీకి ఇచ్చేస్తే, అంటే మనకు స్వాతంత్రం వచ్చినంత టైం కంటే ఇంకా ఎక్కువ కాలానికి, ఓ 20 ఏళ్ల తర్వాతనో 30 ఏళ్ల తర్వాతనో ఆ స్థలానికి సంబంధించినటువంటి హక్కుదారు ఉంటాడా? లేకపోతే ఈ రోజు అప్పచెప్పిన ప్రభుత్వంలో ఎవరైనా ఉంటారా దానికి బాధ్యత వహించడానికి? ఇవి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు. అత్యంత విలువైనటువంటి ప్రజల స్థలాల్ని ప్రైవేట్ కంపెనీలకు అప్పచెప్పేటప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు. మనం ఎకనామిక్ యాక్టివిటీస్లోనే ఎన్నో మార్పులు చూస్తున్నాం. అందులో shopping related activities, entertainment related activities ఇంకా వేగంగా మారిపోతున్నాయి. షాపింగ్ మాల్స్లోనే కస్టమర్స్ లేక అనేక షాపులు వెలవెలబోతున్నాయి. ఈ పరిస్థితుల్లో ఇలాంటి నేపథ్యాన్ని మనం దృష్టిలో పెట్టుకొని చూసినప్పుడు లూలు అనేటువంటి ఒక దుబాయ్ బేస్డ్ ప్రైవేట్ సంస్థకు visakhapatnamలో 13 ఎకరాల 74 సెంట్లు, vijayawadaలో 4 ఎకరాల 15 సెంట్లు అత్యంత విలువైన వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి ప్రభుత్వ ఆస్తులని ఈ లూలు కంపెనీకి షాపింగ్ మాల్స్ కట్టడానికి అప్పచెప్పడం ఎంతవరకు సమంజసం? ఇది కూడా టూరిజం ల్యాండ్ అలొకేషన్ పాలసీ కింద ఇస్తున్నామని చెప్తున్నారు. టూరిజానికి ఈ షాపింగ్ మాల్స్కి ఏంటి సంబంధం? vijayawadaకు వచ్చే టూరిస్టులు కనకదుర్గమ్మని చూడడానికి వస్తారు ప్రముఖంగా. visakhapatnamకి వచ్చే టూరిస్టులు ఆర్కే బీచ్ తర్వాత చుట్టుపక్కల ఉన్నటువంటి కొన్ని క్షేత్రాలను చూడడానికి వస్తారు. ఒక షాపింగ్ మాల్ చూడడానికి టూరిస్ట్ అనేవాడు ఎవడైనా వస్తాడా? అంటే ఇక్కడ అర్థమయ్యేది ఏంటంటే, రెండు విషయాలు మీ ముందుకు తీసుకురావడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను.
ఒకటి, ఇంత వేగంగా టెక్నాలజీ, ప్రజల వినోదము, shopping activity, shopping nature, door delivery companies, online shopping, ఇన్ని పద్ధతుల్లో వ్యాపార కార్యక్రమాలు జరుగుతున్న సమయంలో ఒక ప్రైవేట్ కంపెనీకి ఇంత విలువైన భూములు ఇవ్వడం సమంజసం కాదు. రెండు, 99 సంవత్సరాలకు లీజుకి ఇవ్వడం అనేది అత్యంత నష్టదాయకము, అత్యంత ప్రమాదకరము. మరి ఎందుకు జరుగుతూ ఉంది ఇట్లా అని మనం చూసినప్పుడు కొన్ని అనుమానాలు అయితే రాక తప్పదు. ఎలాంటి అనుమానాలు ఏంటి అంటే మనం సర్కమ్స్టాన్షియల్గా చూసుకోవాల్సిందే, వీటన్నిటికీ ఏమి ఆధారాలు ఉండవు. ఇదే వైజాగ్ ల్యాండ్స్ని 2015, 2019 మధ్యలో కూడా ఇప్పటి ప్రభుత్వం లూలు కంపెనీకి ఇవ్వడం జరిగింది. అప్పుడు ఆ కంపెనీ అక్కడేమీ చేసింది లేదు. ప్రభుత్వం మారిన తర్వాత ఆ లీజ్ క్యాన్సిల్ చేసి తిరిగి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇంతకుముందు amaravati రాజధానిలో ఒక పెద్ద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కడుతుంది లూలు గ్రూప్ అని చెప్పేసి 100 ఎకరాలని ఇవ్వడం జరిగింది. ఆ 100 ఎకరాలులో కట్టినటువంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ 2018-19 టయానికి పూర్తిగా ఆపరేషన్ స్టార్ట్ చేసి ఉండాలి. కానీ అక్కడ ఒక్క ఇటుకు కూడా పడలేదు. ఆ తర్వాత జీవో క్యాన్సిల్ అయింది. ఈసారి ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆగమేఘాల మీద లూలు కంపెనీకి visakhapatnamతో పాటు vijayawadaలో కూడా ఏపీఎస్ఆర్టీసీ పాత బస్టాండ్కి చెందినటువంటి 4 ఎకరాల 15 సెంట్లని ఇవ్వడం జరిగింది. ఆర్టీసీకి భవిష్యత్తులో బస్సుల సంఖ్య పెరగాలి, ఆర్టీసీ ఆపరేషన్స్ పెరగాలి, ఆ ల్యాండ్ ఆర్టీసీకి అవసరం vijayawada నగరం నడిబొడ్డున. కానీ ఆగమేఘాల మీద ఈ ప్రభుత్వం లూలు కంపెనీకి ఇవ్వడం జరిగింది. మరి ఇలా ఇవ్వడాల్లో ఏమైనా పోటీని పిలిచినారా? మాల్స్ కట్టగలిగి మాల్స్ ఆపరేట్ చేయగలిగిన ఇతర కంపెనీలు పిలిచినారా? దేశంలో ఇంకా ఉన్నాయి. మరి ఏకపక్షంగా ఒక్క కంపెనీకి ఎలా ఇస్తారు? ఇది పబ్లిక్ పాలసీకి సంబంధించినటువంటి చాలా క్రూషియల్ ఇష్యూ. పబ్లిక్ అసెట్స్ని తమకిష్టం వచ్చినటువంటి ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వడం అనేటువంటి ఒక పక్షపాత ధోరణి ఒక ప్రమాదకరమైనటువంటి సంకేతాన్ని సూచిస్తుంది. దీనికి సంబంధించినటువంటి ఇంకొన్ని వివరాలు చర్చిద్దాం. ఇది రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి GOMS 137 27 July 2025న 13.74 ఎకరాలు హార్బర్ పార్క్ బీచ్ రోడ్లో వైజాగ్లోను, 4 ఎకరాల 15 సెంట్లు vijayawadaలోను ఓల్డ్ ఆర్టీసీ బస్ స్టాండ్కి సంబంధించినటువంటి స్థలం అన్నమాట అది. ఇవి ఇంటర్నెట్ నుంచి దొరికినటువంటి pictures, Vizag land, Vijayawada land. ఇవి జూలైలో జియో ఇచ్చి భూములు అప్పచెప్పినప్పటికీ మన అక్టోబర్లో visakhapatnamలో జరిగినటువంటి ఈ సమ్మిట్లో లూలు చైర్మన్తో ఒక ఒప్పందం చేసుకుంటున్నట్టు ప్రకటించి ఆ లూలు చైర్మన్తో కలిసినటువంటి పిక్చర్ అన్నమాట ఇది రాష్ట్ర ముఖ్యమంత్రితో. ఇవి ముఖ్యమంత్రి chandrababunaidu గారు ఒక ట్వీట్ చేస్తూ, ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్ సందర్భంగా లూలు కంపెనీతో చేసుకున్నటువంటి ఒప్పందాన్ని ఉటంకిస్తూ, long awaited dream of Visakhapatnam and the surrounding regions to have a world class mall will be a soon reality. అంటే visakhapatnam ప్రజలు తమకు ఒక వరల్డ్ క్లాస్ షాపింగ్ మాల్ కావాలని ఇన్ని రోజులు ఏదో మిస్ అవుతున్నారని వాళ్ళు ఏదైనా అక్కడ ఏదైనా ఒక పెద్ద ఆందోళన చేసినారా, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వానికి ఏమన్నా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినారా, వీళ్ళ చిరకాల కోరిక ఈరోజు నెరవేరబోతా ఉంది అంటూ ముఖ్యమంత్రి గారు ట్వీట్ చేస్తున్నారు. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనం, ఇక్కడ వీళ్ళకంతా కారు చౌకగా ఇచ్చేస్తున్నారు. ఇదే లూలు మాల్ అహ్మదాబాద్లో ఒక 66,168 చదరపు మీటర్ల ప్లాట్ని 519 కోట్ల 41 లక్షలు పెట్టి కొనుగోలు చేసింది. ఒక స్టాంప్ డ్యూటీ పేరుతోనే 31 కోట్లు అహ్మదాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఆదాయం సమకూరింది. తేడా చూడండి, ఇక్కడ మనమేమో కారు చౌకగా వ్యక్తిగత ఇంట్రెస్ట్తో my dear friend అంటూ సంబోధించుకుంటూ కారు చౌకగా ఇచ్చేస్తున్నాం. అదే అహ్మదాబాద్లో 520 కోట్లు పెట్టి ఇదే లూలు మాల్ సంస్థ అక్కడ షాపింగ్ మాల్ కట్టడానికి ఒప్పుకునుంది. వాళ్ళు స్టాంప్ డ్యూటీ కూడా వాళ్ళు రాయితీ ఇవ్వలేదు. ఎందుకంటే ఒక పట్టణంలో షాపింగ్ మాల్కి పొటెన్షియల్ ఉంది, అక్కడ వ్యాపారం జరుగుతుంది అనుకుంటే ప్రైవేట్ కంపెనీలు వాటంతట అవే వస్తాయి. వాళ్ళకి ఇష్టం వచ్చిన చోట మాల్ పెట్టుకుంటారు. ఇప్పుడు హైదరాబాద్లో ఎన్నో మాల్స్ వచ్చినాయి. ప్రభుత్వాలు వాటికన్నిటికీ భూములు అప్పచెప్పి రండి రండి అంటూ ఒప్పందాలు చేసుకోలేదు కదా. ఎక్కడెక్కడ అవకాశం ఉంటుందో అక్కడ వాళ్ళు పెట్టుకుంటూ పోతున్నారు. జరిగే వాళ్ళకి జరుగుతుంది, జరగని వాళ్ళకి జరగదు. ఒకవైపు free market, private sector competition అంటూనే తమకి ఇష్టం వచ్చిన వాళ్ళకి ఈ విధంగా భూములు అప్పచెప్పడం మనకు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న తీరు, అక్కడ అహ్మదాబాద్లో జరుగుతున్న దీనికి తేడా గమనించడం కోసం ఈ వార్త మీకు చూపిస్తున్నాం. ఈ ఫోటోను గమనించండి. ఇది నవంబరు 2017లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా chandrababunaidu గారు కొచ్చి కేరళలో ఉన్నటువంటి లూలు మాల్ని సందర్శించినటువంటి ఫోటో. ముఖ్యమంత్రి పక్కనే లూలు మాల్ అధినేత yousufali అని కూడా చూడొచ్చు. మొన్న ట్వీట్లో గమనించారు కదా, it's always a pleasure to meet my friend yousufali అని. పారిశ్రామికవేత్తలతో పర్సనల్ పరిచయాలు ఉండడం చాలా ఉపయోగం ఒక్కొక్కసారి రాష్ట్రాలకి, అందులో తప్పేం లేదు. కానీ సమస్య ఏంటంటే పరిచయం అనేది కాదు, అక్కడ కేరళలో ఏదైనా ఒక ప్రధాన ఈవెంట్ ఉండి వెళ్ళి వస్తూ వస్తూ మాల్ విజిట్ చేయడం వేరు. అక్కడ మనకు వచ్చిన వార్తల ప్రకారం ఏ విధమైనటువంటి మేజర్ ఈవెంట్ లేదు. కానీ కేవలం కొచ్చిలో ఉన్న లూలు మాల్ని సందర్శించి యూసుఫ్ అలీని కలవడం కోసమే ఆ రోజు వెళ్ళినట్లు మనకు వచ్చినటువంటి వార్తలను బట్టి అర్థం అవుతుంది. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఏంటి ఇది, ఏ సందేశం ఇస్తుంది? పదవుల్లో ఉన్న వాళ్ళు చేసేటువంటి కొన్ని చర్యలు, వాళ్ళు బయటికి పంపేటువంటి కొన్ని పిక్చర్స్ కొన్ని సందేశాలను పంపిస్తాయి. ఇక్కడ అప్పటికే visakhapatnamలో ల్యాండ్ ఇచ్చున్నారు. సో మీరు visakhapatnamలో ఇంతకంటే మంచి మాల్ కట్టాలి, ఇంతకంటే మంచి కన్వెన్షన్ సెంటర్ కట్టాలి అని అడిగినట్లు, త్వరలో పనులు చేయమని అడిగినట్లు ఇవన్నీ వచ్చినాయి. పాయింట్ ఏంటంటే, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక మాల్ చూడడం కోసం కేరళలో కొచ్చికి వెళ్ళాలనా? ఇక్కడే వ్యక్తిగత పరిచయాలు, మీరు ఇచ్చేటువంటి భూముల పందేరం, కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్, ఇవన్నిటిని పరిగణలోకి తీసుకున్నప్పుడు ఇక్కడ ఒక బలమైనటువంటి లాలూచి ఉంటే కానీ ఈ ఇద్దరి మధ్య ఇంత చౌకగా 99 సంవత్సరాలకు లీజుకు ఇంత విలువైన భూముల్ని కట్టబెట్టరు అనేది మనం గమనించాలి. ఇక్కడ 2019లో ప్రభుత్వం మారిన తర్వాత అప్పుడు క్యాబినెట్ వైజాగ్లో ఇచ్చినటువంటి ల్యాండ్ అలొకేషన్ని క్యాన్సిల్ చేసింది. ఇప్పుడు ప్రభుత్వం వస్తూనే అదే ల్యాండ్స్ని, వైజాగ్లో ల్యాండ్స్ని తిరిగి లూలూకి ఇవ్వడం జరిగింది, vijayawadaతో కలుపుకొని. మరి amaravtiలో హాస్పిటల్ కట్టమని కూడా ఇంకొక 100 ఎకరాలు ఇవ్వచ్చు కదా, ఎందుకు లూలూకి ఇంట్రెస్ట్ లేదు amaravtiలో హాస్పిటల్ కట్టాలని? మరి ప్రభుత్వానికే నమ్మకం లేదా amaravtiలో హాస్పిటల్ అవసరం లేదు కాబట్టి మా ఫ్రెండ్కు ఈ ల్యాండ్ అవసరం లేదు, ఎక్కువ లాభసాటిగా ఉండే నగరంలోని ల్యాండ్సే ఇద్దాం అనుకున్నారా? అది మీరే ఆలోచించుకోవాలి. చూశారు కదా, ఈ విధమైన ధోరణిని ప్రజల్లో అడ్డుకోకపోతే వచ్చే రోజుల్లో ఇంకా విలువైనటువంటి ప్రజల ఆస్తులు తమకిష్టం వచ్చినటువంటి ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టేటువంటి ధోరణి కొనసాగుతుందే కానీ ఆగదు. పరిశ్రమలను ఆహ్వానిస్తూ వాళ్ళకు కావలసినటువంటి భూములు అలొకేట్ చేయడం వేరు, ఇలా ఏకపక్షంగా అత్యంత విలువైనటువంటి భూముల్ని, నగరపు నడిబొడ్డున ఉన్నటువంటి భూముల్ని తమకిష్టం వచ్చినటువంటి వ్యక్తులకి పక్షపాత ధోరణిలో అత్యంత అనైతికంగా 99 సంవత్సరాల లీజుకి ఇవ్వడాన్ని ప్రజలు, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు వీటిని వ్యతిరేకించి అడ్డుకోవాలి. అడ్డుకోకపోతే భవిష్యత్తులో ఇతర నగరాల్లోనూ ఈ నగరాల్లో ఉన్నటువంటి ఇతర విలువైన ఆస్తులు కూడా ఇలా వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి ప్రైవేట్ వ్యక్తులకి అప్పచెప్పేటువంటి ప్రక్రియ కొనసాగుతుందే కానీ ఆగదు. ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. వచ్చే రోజుల్లో ఇంకా ఎక్కువ వీడియోలు చేసే విధంగా సహకరించండి. నమస్తే.